అందరికీ నమస్తే, welcome to D S C point. So ముందుగా ఈ డిఎస్సిలో జాబ్ పొందిన వారికి అభినందనలు. అలాగే ఎవరైతే బార్డర్ దాకా వచ్చి జాబ్ని మిస్ చేసుకున్నారో వారందరికీ better luck next time. Job miss అయిన వాళ్ళందరూ ఏం చేయాలి అనేది, నెక్స్ట్ నేను ఏ ఏ స్టెప్ వేయాలి అనేది చాలామంది సందిగ్ధంలో ఉన్నారు. అలాగే చాలా బాధతో ఉన్నారు. సో బాధ అనేది కామనే. కాకపోతే ఎవరైతే చాలా సంవత్సరాలు కష్టపడి చదివి ఒక రెండు మూడు మార్కులు హాఫ్ మార్క్తో బార్డర్లో ఉన్న వాళ్ళందరికీ తీవ్రమైన నిరాశకు గురి చేసిందని చెప్పుకోవచ్చు. కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలు మనం గుర్తుంచుకుంటే నెక్స్ట్ డిఎస్సికి మనం ఎలా సన్నద్ధం అవ్వాలో మనకు కొంత ఐడియా అనేది ఉండాలి. ఇప్పుడు గవర్నమెంట్ అనేది నెక్స్ట్ dsc వేయాలన్నా సరే ముందుగా టెట్ అనేది నిర్వహించాలి. సో టెట్ నిర్వహిస్తేనే అప్పుడు డిఎస్సికి అవకాశం ఉంటుంది. సో అది ఇప్పుడు కొత్తగా రిలీవ్ అయిన వాళ్ళు ఉంటారు, డిఈడి అలాగే బీఈడి చేసిన వాళ్ళు చాలామందినే ఉంటారు. సో మేము గతంలో చూసాం కదా, మాకు ఈ డిఎస్సిలోనే మాకు అవకాశం ఇవ్వాలనేసి మాకు టెట్ వేయండి అనేసి ధర్నాలు చేయడం జరిగింది. అయినా సరే ప్రభుత్వం అవన్నీ పట్టించుకోకుండా dsc భర్తీ ప్రక్రియ అనేది ముగించడం ముగించడం జరుగుతుంది. సో వాళ్ళందరి కోసమైనా సరే ఖచ్చితంగా అయితే అలా వాళ్ళనే కాదు, ఖచ్చితంగా ఒక dsc ముందు టెట్ అనేది ఉండాలి. సో అది ఎన్సీఈఆర్టీ ప్రకారం అది ఖచ్చితంగా అయితే ఇవ్వడం జరుగుతుంది. సో అది ఎప్పటికి రావచ్చు అనేది మనం చెప్పలేము. కాకపోతే దాదాపు అక్టోబర్ కానీ నవంబర్ కానీ అయితే రావడం అవకాశం అయితే ఉంది. సో అది ఇప్పుడు మనం నెక్స్ట్ డిఎస్సికి మనం రేసులో ఉండాలి అంటే మనం ఏ విధంగా ప్రణాళిక వేసుకోవాలి అనేది మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడు చాలామంది నేను టెట్ క్వాలిఫై అయితే సరిపోతుంది అని అనుకుంటున్నారు. సో అది చాలా తప్పు. ఎందుకంటే మనకి టెట్ అనేది డిఎస్సికి ట్వంటీ మార్క్స్ వెయిటేజ్ అనేది కలపడం జరుగుతుంది. సో దానివల్ల మనకి ప్లస్ పాయింట్ అవుతుంది. సో ఎట్లాగంటే చూడండి, మనం టెట్ క్వాలిఫై అయితే మాత్రం కాదు, నీ టార్గెట్ ఏంటంటే నీకు టెట్లో నా వన్ ఫార్టీ ప్లస్ అది నీ టార్గెట్. అన్ని మార్కులు నువ్వు గెయిన్ చేయగలిగితేనే నువ్వు డిఎస్సిలో రేసులో ఉంటావు. ఇది ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఓకే, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, టెట్ నీకు ఈ నెక్స్ట్ డిఎస్సిలో నువ్వు రేసులో ఉండాలి కనుక అంటే ఖచ్చితంగా ఈ టెట్లో నువ్వు క్వాలిఫై కోసం చదవకూడదు, చదవద్దు. ఖచ్చితంగా నువ్వు చదవాల్సింది, నేను నేను నెక్స్ట్ డిఎస్సికి ఉండాలి అంటే నాకు one forty plus marks gain చేస్తేనే నేను dsc రేసులో ఉంటాననే ఖచ్చితంగా చదవాలి. సో ఎందుకంటారా ఫ్రెండ్స్, మీకు వివరిస్తాను. ఎందుకంటే మనకి టెట్ అనేది చాలా మెయిన్. క్వాలిఫై అయితే సరిపోద్దు, నీకు టెట్ మార్క్సే నీకు డిఎస్సిలోన నీకు హెల్ప్ చేస్తుంది. ఎంతంటే ట్వంటీ మార్క్స్ ట్వంటీ మార్క్స్ నువ్వు ఇప్పుడు కష్టపడితేనే నీకు డిఎస్సిలో ట్వంటీ మార్క్స్ నీ చేతిలో ఉంటాయి. ఓకే, పది పన్నెండు మార్క్స్ అయితే నీకు అసలు పనికే రావు, అసలు dsc రేసులో నిన్ను అవి నిలబెట్టలేవు. ఓకే, dsc ప్యాటర్న్ వేరు, టెట్ ప్యాటర్న్ వేరు. ఎందుకంటే నేను రాశాను కనుక మీకు చెప్తున్నాను. మీకు టెట్లో అనేది చాలా పైన పైన అనేది టచ్ చేయడం జరుగుతుంది. క్వశ్చన్ పేపర్ క్వశ్చన్ ప్యాటర్న్ కూడా అలాంటివే వస్తాయి. కానీ డిఎస్సికి వచ్చేసరికి అక్కడ క్వశ్చన్ పేపర్ అనేది మారిపోతుంది. మారిపోవడం అంటే ప్యాటర్న్ చేంజ్ అవుతుంది. సో దానికి నువ్వు సిద్ధంగా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది నేను చెప్పాల్సిన విషయం. సో అయితే ఇప్పుడు టెట్ సిలబస్ ఎలా ఉంటుంది, అలాగే dsc సిలబస్ ఎలా ఉంటుంది, ఎట్లా చదవాలి అంటే మీకు నేను నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. మీరు చదవాల్సింది ఓన్లీ టెక్స్ట్ బుక్సే కాదు, మీరు అకాడమీ బుక్స్ దాటి చదవాల్సి ఉంటుంది. అది ఏంటి చదవాలి, చాలామంది ఏం చెప్తారంటే టెక్స్ట్ బుక్ చదివితే సరిపోతుంది, మీకు టెక్స్ట్ బుక్ దాటి మీకు ఎక్కడ బయటికి వెళ్ళడు, టెక్స్ట్ బుక్ చూసే మీకు క్వశ్చన్ ఫామ్ అనేది క్వశ్చన్ అనేది ఫామ్ అవుతుంది అని చెప్పడం జరుగుతుంది. అది ఎక్కడికైనా సరే. కాకపోతే దాంట్లో చాలా నేను ఏకీభవిస్తాను, ఎందుకంటే టెక్స్ట్ బుక్ చూసుకునే వాడిని వాడు క్వశ్చన్ పేపర్ అనేది ఎగ్జామ్లో తయారు చేస్తాడు. కానీ ఎక్కడ మనకి డిఫరెన్స్ వస్తుందంటే కొన్ని కొన్ని పదాలు అనేవి బయట నుంచి టచ్ చేయడం జరుగుతుంది. బయట అంటే మనకి పరిచయం లేని పదాలు కూడా వాడు ఉపయోగించడం జరుగుతుంది. ఆ పరిచయం లేని పదాలు మనకు ఎక్కడ దొరుకుతాయి అంటే కొన్ని కొన్ని పబ్లికేషన్స్ ద్వారా వాటి మెటీరియల్స్ చదివినప్పుడు వా వాటిలో మనకు పరిచయం అవుతాయి. ఇది మాత్రం చాలా గుర్తుపెట్టుకోండి. ఎవరైనా చెప్పేది కేవలం టెక్స్ట్ బుక్ మాత్రం చదవండి అని చెప్తారు, కానీ నేను మీకు నా అనుభవంతో చెప్తున్నాను, టెక్స్ట్ బుక్స్తో పాటు బయట మెటీరియల్స్ దొరికే మెటీరియల్స్లో కూడా చదవండి. మీకు ఎంత వీలైతే అంత మీరు చదవడం ప్రారంభించండి. నేను ఇప్పుడు ఇప్పుడే ఇప్పుడే చదవడం లేదు, మీరు టెట్ వేయక ముందు కనీసం ఆరు నెలల ముందు మీరు చదవడం ప్రారంభిస్తే వాటన్నిటికీ మీరు సరిగ్గా మీరు అటెంప్ట్ చేయగలరు. ఓకే, సో ఎందుకంటే నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేశాను కనుక నేను మీకు చెప్పడం జరుగుతుంది. సో మీరు ఎందుకు మెటీరియల్స్ని చెప్తున్నారు అంటే టెక్స్ట్ బుక్లో ఉండే పదాలు మనకి యాజ్ it ఈస్గా మనకి ఆడ అలా ఫామ్ చేసి ఇచ్చాడు. ఎందుకంటే మనం టెక్స్ట్ బుక్ ప్రామాణికంగా మనం చెప్తున్నాం కాబట్టి అతను టెక్స్ట్ బుక్ చూసే ప్రిపేర్ చేస్తాడు కాబట్టి ఇది ఇదే ఇదే వీళ్ళు ప్రిపేర్ అయిపోతారు, ఇదే ఫాలో అయిపోతారు, ఇదే చదువుతారు, ఇది ఇవన్నీ చదివేసి ఉంటారు అనుకుని వాడు దానికి ఉండే ఇతర పర్యాయ పదాలు కానీ లేదా దానికి ఉండే వేరే వేరే పదాలు కానీ బయట పబ్లిక్స్ నుంచో లేకపోతే వేరే వేరే దాంట్లో నుంచో వాడు వాడు గ్రహించి మనం కన్ఫ్యూజ్ చేయడానికి అనేది కొత్త కొత్త పదాలు అయితే వాడడం జరుగుతుంది. కాకపోతే ఆ టాపిక్ అనేది మనం చదివిన టాపిక్ అయి ఉంటుంది, కానీ మనకి అందులో ఉండే పరిచయం లేని పదాలను బయట నుంచి తీసుకోవడం జరుగుతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇది నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. మన టెక్స్ట్ బుక్లో ఉండే పదాలు వాడు ఎగ్జామినర్ యాజ్ it is గివ్డ్, అది మార్చి ఇస్తాడు. కనుక మీకు ఎంత వీలైతే అంత, నేను పూర్తిగా టెక్స్ట్ బుక్స్ని చదవద్దు అనడం లేదు, కానీ టెక్స్ట్ బుక్తో పాటు బయట మెటీరియల్స్ కూడా మీరు చదవండి. అంటే మెయిన్ సైకాలజీ అండ్ సైకాలజీ కానీ పిఐఈ కానీ మెథడ్స్ కానీ ఇవన్నీ మెయిన్ అనమాట. అవన్నీ మనకి మార్క్స్ పోగొట్టే ఏరియా, అలాగే మార్క్ గెయిన్ చేసే ఏరియాస్ అనమాట అవి. సో కనుక మీరేం చేస్తారంటే టెక్స్ట్ బుక్స్ గెయిన్ చేసుకోండి. గ్యాదర్ చేసుకున్న తర్వాత అవన్నీ చదివేసిన తర్వాత మీకు అనేది మీకు అను మీకు అనిపిస్తుంది, మీకు మీకే సెల్ఫ్గా అనిపిస్తుంది ఏంటి, చదివేసాను ప్రస్తుతానికైతే దీంట్లో నుంచి కొంత అవగాహన ఉంది అనుకున్న తర్వాత వాటికి సంబంధించిన మెటీరియల్స్ అనేవి దొరుకుతాయి కదా, తీసుకొని ఒకసారి చూడండి. చూస్తే తెలుస్తుంది మీకు, ఈ పదానికి అర్థం ఇది, లేకపోతే ఈ పదం యొక్క పర్యాయ పదం ఇది, ఈ పదాన్ని ఈ ఈ సిద్ధాంతం ఇట్లా అక్కడ ఈ సిద్ధాంతం అనేది మరో దీనికి మరో పేరు ఇలా ఉంటుంది అనేవి తెలుసుకోవడం జరుగుతుంది. ఓకే, అది మెయిన్. మీరు టెక్స్ట్ బుక్తో పాటు మీకు వీలైనంత సేపు కానీ త్వరలో కానీ మీరు పబ్లికేషన్స్ అప్పుడప్పుడు చదువుతూ ఉండాలి. ఎందుకంటే పరిచయం లేని పదాలు అనేవి వాటిలో కూడా ఉంటాయి. సో అది నేను చెప్పాలనుకున్న విషయం. నెక్స్ట్ ఏం చేస్తారంటే, మన ఛానల్ అనేది dsc మన ఛానల్ అనేది dsc కి సంబంధించింది కనుక dsc నే కాదు అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా మన ఛానల్ అనేది ఉపయోగపడుతుంది నేను భావిస్తున్నాను. సో ఖచ్చితంగా మీకు నేను మీకు ఎంతో కొంత ఈ ఛానల్ ద్వారా అయితే హెల్ప్ఫుల్గా ఉంటుందనేసి నా అభిప్రాయం. ఎందుకంటే నేను రాసిన నేను రాసిన అనుభవాలని లేదా నేను పొందిన అనుభవాలను మీతో షేర్ చేసుకుంటాను. నేను చేసిన తప్పులు ఏంటి అనేది అవి నేను మీకు ఛానల్ ద్వారా వివరిస్తాను. అలాగే నేను మీకు చెప్పేది ఏంటంటే, మీరు ప్రాక్టీస్ అనేది చేయడం చాలా ఇంపార్టెంట్. మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత బాగా గుర్తుంటాయి. సో క్వశ్చన్ పేపర్స్ బయట దొరికేవి లేదా ఆన్లైన్లో దొరికేవి మీరు ప్రాక్టీస్ చేయడం మంచిది, సరేనా? అలాగే మన ఛానల్లోకి వచ్చేసి మనం బిట్లు అప్లోడ్ చేస్తుంటాము. అలాగే నేను మీకు కంటెంట్ అనేది కూడా నేను మీకు అప్లోడ్ చేస్తాను. సో ఏ యూట్యూబ్ ఛానల్ అయినా సరే ఏం చెప్తుందంటే, టాపిక్ అనేది ఎట్లా ఎట్లా గుర్తుపెట్టుకోవాలి లేదా ఎట్లా చదవాలి అనేది మీకు చెప్పడం జరుగుతుంది. కానీ నేను మీకు బిట్లను కూడా మనం కోడింగ్ ద్వారా ఎట్లా నేర్చుకోవాలనేది నేను చెప్తాను, సరేనా? నేను పర్సనల్గా తయారు చేసినవి, నాకు యూజ్ అయినవి నేను మీకు వివరిస్తాను ఈ ఛానల్ ద్వారా. సో ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బయట అంటే వాళ్ళు వాళ్ళకంటే నేను తోపనడం లేదు, కానీ నేను చదివినవి, నేను కోడింగ్ పెట్టుకున్నవి, అలాగే కష్టతరంగా ఉన్నవి, ఎగ్జామ్లో ఎక్కడి నుంచి అయితే ఫోకస్ చేస్తాడు అనే దాన్ని, ఎగ్జామ్లో ఎక్కడి నుంచి అయితే బిట్ ప్రిపేర్ చేయగలడు అనే దాని గురించి అయితే మనం నేను మీకు వివరించడం జరుగుతుంది. సో నేను మీకు టాపిక్ ఒక టాపిక్ నేను మీకు కోడింగ్ ద్వారా కాదు, బిట్లను కూడా నేను మీకు కోడింగ్ ద్వారా ఎట్లా గుర్తుపెట్టుకోవాలని నేను చెప్తాను. నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి మీకు చెప్తాను అవన్నీ. సో సరే ఫ్రెండ్స్, ముందుగా మరి వీడియో లెంత్ అవుతుంది. సో చివరికి చెప్పేది ఏంటంటే, ఈ dsc రానందువల్ల మన జీవితం ఏమి ఆగిపోదు. ఈ జాబ్ అనేది కేవలం ఒక బుక్ లాగా అనుకోండి. ఇంకా మనం పొందాల్సిన విజయాలు చాలా ఉన్నాయి. మనం పొందాల్సిన విజయాలన్నీ లైబ్రరీ లాంటిది. జాబ్ కేవలం అనేది ఒక బుక్ లాగా మీరు భావిస్తే, మనం సాధించాలి విజయాలన్నీ ఒక గ్రంథాలయంలా మీరు భావించండి. సో ఖచ్చితంగా మనం నెక్స్ట్ dscలో కొడదాం, కొడుతున్నాం, దానికి మనం సంసిద్ధంగా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, అయితే ముందుగా ఇక్కడ నోట్, చిన్న నోట్ ఏంటంటే, ఇంకా TET ఇంకా రాలేదు కదా, ఇంక ఇప్పుడు ఎందుకు చదవాలి అనే థాట్ అయితే రావచ్చు కొందరికి. సో ఫ్రెండ్స్, నేను మీకు ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నాను. సో గవర్నమెంట్ అనేది ఏ డిసిషన్ తీసుకున్నా తర్వాత దాన్ని మార్చుకునే నిర్ణయం అనేది, దానికి మార్చే నిర్ణయం అనేది ఉండదు. సో వాళ్ళు ఏ సర్కిల్ అయితే రిలీజ్ చేస్తారో ఆ సర్కిల్ ప్రకారమే ఎగ్జామ్స్గా నిర్వహించడం జరిగిపోతుంది. కనుక మీరు అన్నిటికీ సిద్ధంగానే ఉండాలి. ఓకే, తర్వాత మార్చండి, టైం పెంచండి అన్నా కూడా వాళ్ళు మార్చే పరిస్థితిలో ఉండరు, వినరు కూడాను. ఎందుకంటే ముందు చూసాము మన లోకేష్ గారికి చంద్రబాబు నాయుడు గారికి వినతి పత్రాలు ఇచ్చిన dsc అనేది పోస్ట్ పోన్ చేయలేదు. పోస్ట్ పోన్ అంటే టైం కావాలనేసి ధర్నాలు చేసినా దానికి పట్టించుకోలేదు. ఎన్ని డిమాండ్లు, పది పదిహేను డిమాండ్లు పెట్టిన వాళ్ళ ముందు, ప్రభుత్వం ముందు ఉంచినా సరే వాళ్ళని వాటన్నింటికి లెక్క చేయకుండా dsc ఎగ్జామ్స్ అనేవి నిర్వహించడం జరిగింది. కనుక మనం ఒక ము ఒక అడుగు ముందుంటే మనకే మంచిది. ఇవ్వలేదు కదా ఇప్పుడు ఏం చదువుతామంటే మనం వెనక వెనక ఉండిపోతాము. వాడు ఏ క్షణమైనా ఇవ్వచ్చు, అది వాడి తప్పు కాదు, మన తప్పు అవుతుంది. ఎందుకంటే మనం దానికి ప్రిపేర్గా ఉండాలి. ఇప్పుడు మాకు dsc టైం కావాలి, మాకు సిలబస్ చాలా ఉంది, మేము చదవలేకపోతున్నామనేసి అభ్యర్థులు గోల పెట్టినా సరే, లేదు లేదు మేము dsc సిలబస్ రిలీజ్ చేసి ఇంచుమించు ఏడు నెలలు అవుతుంది, అప్పుడు దాకా అభ్యర్థులు ఏం చేశారు అనే వాదన అనేది ముందుకు రావడం జరిగింది. సో వీటన్నిటి పరిగణలో తీసుకునే నేను మీకు ఈ టాపిక్ అదే ఈ విషయం మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పు ఉంటే క్షమించండి. అలాగే ఈ ఛానల్ అనేది మీకు చాలా ఉపయోగపడుతుంది నేను భావిస్తాను. సో నెక్స్ట్ మనం dsc రేసులో ఉండాలి. సో దానికోసం నిరంతరం కష్టపడుతూనే ఉందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ ఛానల్ మీకు ఉపయోగపడుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్ మిత్రులకి. Thank you, ధన్యవాదాలు, నమస్కారం.